Welcome to Raju Reviews. మొత్తం మీద బిగ్ బాస్ సీజన్ ఎయిట్ ముగింపు అయితే అయిపోయింది. సో ఈ రోజు నుంచి మీ వీడియోస్ వస్తాయో లేదంటే నా వీడియోస్ వస్తాయి. ఎందుకంటే ఇంతవరకు సంపాదించుకున్న సబ్స్క్రైబర్లు ఎవరైతే ఉన్నారో నిన్న మొన్న కూడా నా వీడియోస్కి కొంతమంది సబ్స్క్రైబ్ చేశారు. సో కాబట్టి నా వీడియోస్ కొనసాగుతూ ఉంటాయి. ఏదో ఒక సందర్భం అంటే దేనో ఒక దాని మీద నా రివ్యూ అయితే కొనసాగుతూ ఉంటుంది. ఎందుకంటే ఒకసారి ఇంటరాక్ట్ అయిన తర్వాత అది తగ్గిపోతే మొత్తం ఒక ఏదైతే ఆ బాండింగ్ ఉందో, అంటే ఒక సబ్స్క్రైబర్కి ఒక చెప్పే ఆయనకి, అంటే ఒక రివ్యూవర్గా నేను ఏదన్నా చెప్పేదానికి ఆ సంబంధాన్ని నిలబెట్టుకోవాలంటే కనుక ఏదో ఒక దాని గురించి నా రివ్యూస్ కొనసాగుతూ ఉంటాయి. నెక్స్ట్ ఏంటంటే నేను ఇంతకుముందు ఆదిరెడ్డి గారి వీడియో గురించి మాట్లాడాను కదా. సో ఆయన ఇస్మార్ట్ జోడీ నిన్న బిగ్ బాస్ దాంట్లో ఆ ప్రోమో వేశారు కదా, ఇస్మార్ట్ జోడీలో ఆది ఆదిరెడ్డి గారు అండ్ వాళ్ళ మిస్సెస్ పాల్గొంటున్నారని చెప్పేసి. సో నేను అదే చెప్తున్నా, ఉన్నది ఉన్నట్టు మాట్లాడితే కనుక ఎటువంటి ప్రాబ్లం ఉండదు. లేదంటే కొంచెం చెప్పొచ్చు కానీ మరి అతి చెప్పడం అనవసరం. సో ఆయన చూశారు కదా, నేను ముందు రోజు ఒక వీడియో పెట్టాను. సో ఆ వీడియోలో చెప్పిందే ఈరోజు ప్రోమోలో చూపించారు కదా. సో ఏంటంటే నేను నెక్స్ట్ ఇస్మార్ట్ జోడీ గురించి నా రివ్యూ కానీ, అలాగే కొన్ని మూవీస్ గురించి నా రివ్యూస్ కానీ, అలాగే కొన్ని యూట్యూబ్ ఛానల్ ఏదైతే ఉన్నాయో నాకు నచ్చిన ఛానల్ వ్లాగ్స్ ఏదైతే ఉన్నాయో దాని గురించి కానీ నా రివ్యూస్ కొనసాగిస్తూ ఉంటాను. ఎందుకంటే ఇంటరాక్ట్ ఉండడం మంచిది కాబట్టి, లేదంటే నన్ను మర్చిపోయే అవకాశం ఉంది. సో ఎవరైతే ఉన్నారో నెక్స్ట్ సీజన్ వరకు దీన్ని కంటిన్యూషన్ చేస్తాను. సో నా ఛానల్లో కంటిన్యూషన్ వీడియోస్ అప్లోడ్ అవుతూ ఉంటాయి. మెయిన్ ముఖ్యంగా ఓటీటీలో రిలీజ్ అయిన మూవీస్ కానీ, డైరెక్ట్గా రిలీజ్ అయిన మూవీస్ గురించి కానీ నా రివ్యూస్ అయితే మాత్రం కొనసాగుతూ ఉంటాయి. సరే, ఈరోజు సండే ఎపిసోడ్ గురించి రివ్యూలోకి వస్తే కనుక అసలు ఈ ఎపిసోడ్లో ఏం జరిగిందంటే మెయిన్ హైలైట్స్ ఏమన్నా చెప్పుకోవాలనుకుంటే కనుక ఫస్ట్ టాప్ ఫైవ్లో ఐదుగురు ఉన్నారు. అవినాష్, ప్రేరణ, నబీల్, గౌతమ్ అండ్ నిఖిల్. సో ఈ టాప్ ఫైవ్ మెంబర్స్లోని ఫస్ట్గా అంటే cash prize fifty five lakhs announce చేశారు. దీంట్లో ఈరోజు మెయిన్గా చెప్పుకోవాల్సిన హైలైట్స్ ఏమన్నా ఉన్నాయంటే కనుక అవినాష్ని హౌస్ నుంచి బయటికి తీసుకురావడానికి ఉపేంద్ర గారిని పంపించారు. ఉపేంద్ర గారితో మూవీ వస్తుంది కదా, యు అయ్యేది సమ్మ, ఆ మూవీ ప్రమోషన్లో భాగంగా ఆయన వచ్చారు. సో ఆయన కన్నడ కన్నడ ఇండస్ట్రీ కాబట్టి సో ఆయన తీసుకుని వచ్చారు. సో ఆ హౌస్లోకి ఎవరైతే ఎక్స్ కంటెస్టెంట్స్ ఎవరైతే ఉన్నారో పృథ్వీ కానీ మిగతా వాళ్ళు, సో కొంతసేపు ఆయనతో అది కన్నడంలో మాట్లాడడం జరిగింది. సో ఫస్ట్ అవినాష్ని బయటికి తీసుకొచ్చారు ఉపేంద్ర గారి ద్వారా. దీని తర్వాత వచ్చి నెక్స్ట్ ప్రజ్ఞా జస్వాల సమ్మ ఆవిడ ఉన్నారు కదా హీరోయిన్ గారు. సో ఆవిడ నెక్స్ట్ వచ్చి ప్రేరణ గారిని బయటికి తీసుకొచ్చారు. సో దాని తర్వాత థర్డ్ ప్లేస్ అంటే ఇంకా టాప్ త్రీ ఉన్నారు కదా, అందులో నబీల్ నబీల్ని తీసుకురావడానికి విజయ్ సేతుపతి గారు. మీరు ఆల్రెడీ విడుదల మూవీ చూడకపోతే చూడండి, Vidudala one part one movie ఒకటి ఉంటుంది. సో అది మూవీ చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. అంటే అంటే ఆ విధమైన కథలు నచ్చే వరకు ఆ సినిమా అయితే సూట్ అవుతుంది. చూడకపోతే చూడండి. ఆయన విడుదల టూ పార్ట్ రిలీజ్ కోసం వచ్చారు. సో దాని ప్రమోషన్లో భాగంగా మంజు వారియర్ గారు ఆవిడ ఈయన వచ్చారు. సో థర్డ్ పర్సన్ అంటే నబీల్ని బయటికి తీసుకురావడానికి విజయ్ సేతుపతి గారు గెస్ట్, అంటే ఈ విజయ్ సేతుపతి గారు తమిళ బిగ్ బాస్ హోస్ట్ అనమాట. సో ఆయన ఈ సినిమాలో ప్రమోషన్లో భాగంగా ఆయన వచ్చారు. సో నబీల్ని బయటికి తీసుకొచ్చారు. చివరిగా మిగిలింది వీళ్ళిద్దరు. సో నబీల్ ఉన్నప్పుడు సిల్వర్ బ్రీఫ్ కేస్ ఆఫర్ పెట్టారు, సో రిజెక్ట్ చేశారు. అలాగే వీళ్ళిద్దరు ఉండగా కూడా గోల్డెన్ బ్రీఫ్ కేస్ ఆఫర్ అంటే హౌస్లోకి ఎంటర్ అయ్యి నాగార్జున గారు ఆఫర్ పెట్టారు. సో ఇద్దరు రిజెక్ట్ చేశారు. సో తర్వాత ఫైనల్గా ఎపిసోడ్ ఎండింగ్లో మన రామ్ చరణ్ తేజ్ గారు వచ్చారు కదా, అయ్యప్ప స్వామి వాళ్ళు ఆయన వచ్చారు. సో విజేతని ప్రకటించిన తర్వాత కప్పు చెక్కు రామ్ చరణ్ గారు చేతి మీద ఇప్పించారు. సో దీంతో పాటు ఏంటంటే హౌస్లో ఎంతమంది ఎక్స్ కంటెస్టెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళతో మాటామంతి నాగార్జున గారు జరిపారు. సో ఫైనల్గా కోతలు లేకుండా, అంటే అమౌంట్లో ఎటువంటి కోత పడకుండా, కోత అంటే అంటే ఆ గిఫ్ట్ అమౌంట్ ఏదైతే ఉన్నా, గిఫ్ట్ కారు ఉన్నా, ఆ ట్యాక్స్లో ఏదన్నా ఉంటే అది వేరే విషయం. కానీ హౌస్లో ఉన్న ఈ టాప్ ఫైవ్ మెంబర్స్లో చాలామంది చాలా రకాలుగా సూట్ కేసు అది ఇది అంటే అందులో నేను కూడా చెప్పాను. సో ఏ సీజన్లో అన్నా జరుగుతుందా అని నేను అనుకున్నాను, కానీ అంటే సూట్ కేసు ఎవరు తీసుకోలేదు. సో విజేతకి అంటే మొత్తం కోతలు పడకుండా నిఖిల్కి మొత్తం అమౌంట్ అంతా నిఖిల్కి చేరింది. అంటే కోతలు అంటే ట్యాక్స్ గురించి కాదు, సో వేరే సభ్యుడు ఎవడో కూడా అందులో తీసుకోకుండా మొత్తం అమౌంట్ కానీ కారు కానీ అన్నీ కూడా డైరెక్ట్గా నిఖిల్కే వచ్చాయన్నమాట. సో ఫైనల్గా ఈరోజు సీజన్ ఎయిట్కి సంబంధించి విజేతగా నిఖిల్ ప్రకటించారు. రన్నర్గా మాత్రం గౌతమ్ అన్నాడు. సో రన్నర్కి ఎటువంటి అంటే రెమ్యూనరేషన్ తప్ప ఎటువంటి కూడా, అంటే చాలా సీజన్లు చూసాం విన్నర్ కన్నా రన్నర్కి ఎక్కువ అమౌంట్ పట్టుకుని వెళ్ళిపోయేవారు. వీళ్ళిద్దరికీ కాకుండా థర్డ్ ప్రైజ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు బ్రీఫ్ కేసు పట్టుకుని వెళ్ళిపోయేవారు. సో ఎంతకంత లాభంతో వెళ్ళేవారు, కానీ ఒకే ఒక్కడికి లాభం చెందింది. సరే అంటే అన్ని వారాలు నూట ఐదు రోజులు హౌస్లో ఉన్నాడు. సో కాబట్టి తన కష్టానికి తగిన ఫలితం అయితే దక్కింది. సో ఈరోజు టోటల్ ఎపిసోడ్ మీద చూస్తే కనుక నా అభిప్రాయం ఏంటంటే, అంటే హైలైట్స్, ఎందుకంటే ప్రతి దాని గురించి చర్చించడానికి ఏమీ లేదు. సో ఎప్పుడు ఉన్నట్టే షో స్టార్ట్ అయ్యింది. నాగార్జున గారు సాంగ్తో ఎంటర్ అయ్యారు. ఎంటర్ అయిన తర్వాత హౌస్లోకి ఎంటర్ అయిన తర్వాత ఎక్స్ కంటెస్టెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూర్చున్నారు. ఎదుర్కొంటూ కూర్చుంటే కనుక ఒక్కొక్కరితో మాట మంతి కలిపారు. ఏంటి మీరు బిగ్ బాస్ హౌస్ నుంచి స్టార్టింగ్ అంటే ఫస్ట్ ఎపిసోడ్ నుంచి పదిహేను అంటే పదిహేను వారాలు కదా, సో ఫస్ట్ వీక్ నుంచి ఫిఫ్టీన్ వీక్స్ వరకు, అంటే లాస్ట్ వీక్ పక్కన పెడితే మిగతా అన్ని వారాలు ఎవరెవరు ఎలిమినేట్ అయ్యారో ఆ కంటెస్టెంట్స్తో అసలు మీరు బయటికి వెళ్ళిన తర్వాత మీకు ఫాలోయింగ్ ఎలాగుంది, అలా బేబక్క గారు కానీ టేస్టీ తేజ కానీ అలా ఒక్కొక్కరి గురించి మాట్లాడి, సో మీరు ఎవరు విన్నర్ అవుతారని మీరు అనుకుంటున్నారు అని అంటే ఒకరు గౌతమ్ అని చెప్పారు, ఒకరు నిఖిల్ అని చెప్పారు, ఒకరు నబీల్ అని చెప్పారు, ఒక్కొక్కరు అయితే ఇద్దరు పేర్లు చెప్పారు.
అలాగా అందరూ చెప్పారు. ఇందులో మణికంఠ అయితే గౌతమ్ అనుకుంటున్నానని చెప్పాడు. అలాగే కొంతమంది నిఖిల్ అని చెప్పారు. టేస్టీ తేజ నేనైతే కనుక నిఖిల్ అనుకుంటున్నానండి, గౌతమ్ కూడా అనుకున్నా. రెండు రెండు ఆన్సర్స్ ఇచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. సో ఇక్కడ ఒక చురక అయితే నబీల్కి వేసిన నబీల్ గురించి సారీ నబీల్ గురించి మెహబూబ్ని అడిగి విన్నర్ ఎవరు అనుకుంటున్నావు, నబీల్ అనుకుంటున్నావు అని చెప్పి అన్నారు. సో వాళ్ళ కాన్వర్సేషన్ తెలుసు కాబట్టి సో ఈరోజు నబీలు ఆ పొజిషన్లో ఉండడానికి గల కారణం కూడా నా అంటే నాది కరెక్ట్ అని కాదు, కానీ ఆ డిస్కషన్ పెట్టకుండా ఉండుంటే కనుక నబీల్ ఇంకొంచెం మంచి పొజిషన్లో ఉండడేమో నా అభిప్రాయం. సో అందుకని నబీల్ కూడా ఒక చురకగా ఆ మాట అయితే అనడం జరిగింది. సో టోటల్గా ఫస్ట్ హౌస్ మేట్స్తో మాట్లాడారు నాగార్జున గారు. మాట్లాడిన తర్వాత వీళ్ళు కొంత ఎంటర్టైన్మెంట్ అయిపోయిన తర్వాత డైరెక్ట్గా పాయింట్కి వచ్చేస్తే కనుక ఫస్ట్ ఎవరైతే ఉపేంద్ర గారు మూవీ ప్రమోషన్లో భాగంగా వచ్చారు. సో హౌస్లో కొంచెం ఎంటర్టైన్మెంట్ అయిపోయిన తర్వాత ఈ సాంగ్స్ అంటే ఎంటర్టైన్మెంట్ కోసం మధ్య మధ్యలో ఒక సాంగ్, సో అభిమానుల్ని అలరించడం కోసమే కదా ఏది చేసినని. సో దానికోసం బిగ్ బాస్ ఏంటంటే ఇంకా పాత ఫార్ములాను కంటిన్యూషన్ చేస్తూ ఉన్నారు. షో అంత టైం రన్ టైం పెరగడం కోసం మధ్యలో బయట నుంచి తీసుకొచ్చిన హీరోయిన్స్తో ఆ సాంగ్స్కి ఆ డ్యాన్స్ చేయించడం, అది అయిపోయిన తర్వాత గ్యాప్లో మధ్య మధ్యలో ఈ అంటే హీరోస్ హీరో హీరోయిన్స్ వాళ్ళ మూవీ ప్రమోట్ కోసం వచ్చి దాంట్లో భాగంగానే ఫస్ట్ మన ఉపేంద్ర గారు వచ్చారు. ఉపేంద్ర గారి సినిమాలు ఎవరన్నా చూడకపోతే అంటే ఇప్పటి వాళ్ళకి తెలిసే అవకాశం తక్కువ ఉండొచ్చు. సో ఒక టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాక్కి వెళ్ళిపోతే ఉపేంద్ర ఉపేంద్ర గారి సినిమా పేరే ఉపేంద్ర, చూడకపోతే చూడండి. అంటే యూత్ఫుల్ ఎంటర్టైనర్స్ అనమాట. అంటే action and youth different concept. అంటే ఉపేంద్ర గారు అంటే ఇప్పుడు జనరేషన్కి తెలియకపోవచ్చు. సో ఉపేంద్ర గారి సినిమాలు చూసిన వాళ్ళు ఎవరన్నా ఉన్నారంటే కనుక అంటే రెగ్యులర్ ఫార్మెట్లో మూవీస్ ఉండవు. అంటే మీరు ఊహకి చాలా డిఫరెంట్గా ఉంటుంది అనమాట. ఉపేంద్ర మూవీ కానీ అంతకు ముందు వచ్చిన ఏ మూవీ కానీ ఆయన అటువంటి అవన్నీ డిఫరెంట్ మూవీస్ డిఫరెంట్గా ఉంటాయి ఆయన మూవీస్ అన్నీ కూడా. సో అందుకే టైటిల్స్ కూడా చాలా విచిత్రంగా ఉంటాయి. సో కాబట్టి ఆయన యుఐ అనుకుంటా మూవీ ప్రమోషన్లో భాగంగా ఆయన వచ్చారు. మంజు వారియర్ గారు అండ్ ఉపేంద్ర గారు, సో కన్నడ మూవీకి సంబంధించి. సో ఆ మూవీ ప్రమోషన్లో భాగంగా వచ్చారు. సో ఇక్కడ మధ్యలో మా పృథ్వీ మాట్లాడు కన్నడం సంబంధించి కాబట్టి తర్వాత ఈయన హౌస్లోకి మీరు వెళ్ళి ఒకరిని ఎలిమినేట్ చేసి బయటికి తీసుకొచ్చాను అని చెప్పారు. వీళ్ళిద్దరూ హౌస్లోకి వెళ్ళారు. గన్తో షూట్ చేసినట్టుగా అవినాష్ని షూట్ చేసినట్టు సెట్ చేశారు. సో ఫైనల్గా అవినాష్కి గురి పెట్టారనమాట. ఫైనల్గా అవినాష్ బయటకు వస్తాడు. సో అప్పుడే అనుకుంటున్నాడు నేను బయటకు వచ్చిన తర్వాత చెప్తారు వీళ్ళందరూ వన్ టూ త్రీ అంటున్నారు కానీ నా నెంబర్ చెప్పట్లేదు. సో అప్పుడే అనుకున్నాను నన్ను బయటికి తీసుకెళ్ళిపోతున్నారు సో అనుకున్నాడు అని చెప్పేసి అవినాష్ వచ్చేసాడు. అవినాష్ వచ్చిన తర్వాత ఇక్కడ అవినాష్ నాగార్జున గారితో ఇంటరాక్ట్ అవుతున్న వారియర్ గారు అదే ఫస్ట్ ఎలిమినేట్ అయితే మాత్రం ఒక మంచి హీరో ద్వారానే, మంచి హీరో హీరో అంటే మంజు వారియర్ కూడా మంచి యాక్టర్ అనమాట. సో మొత్తం మీద టోటల్గా బయటకు అయితే హౌస్ నుంచి అవినాష్ వచ్చేసాడు. ఫస్ట్ స్టెప్ అయిపోయింది. ఇంకా టాప్ ఫోర్ మిగిలారు. నెక్స్ట్ మళ్ళీ సాంగ్ మొత్తం ఓకే. దాని తర్వాత వచ్చి సెకండ్ పర్సన్ తీసుకురావడానికి ప్రజ్ఞ ప్రజ్ఞ జస్వాల్ ఎవరో ఉన్నారు కదా, కంచె సినిమా హీరోయిన్ గారు. సో ఆవిడ ఎంటర్ అయింది. ఆవిడ ఎంటర్ అయిన తర్వాత ఆవిడ హౌస్లోకి ఎంటర్ అయ్యారు. ఎంటర్ అయిన తర్వాత ప్రేరణ గారిని తీసుకుని వచ్చేసారనమాట. సో ఇక్కడ ప్రేరణ గారిని తీసుకొచ్చినప్పుడు నేను ముందే అనుకున్నాను, రెడ్ డ్రెస్ వేసుకున్నాను, రెడ్ డ్రెస్ డేంజర్కి సంకేతం కదా ఫస్ట్ నుంచి నేను అలాగే అనుకున్నాను. సో నేను ఎలిమినేట్ అయిపోతానేమని అనుకున్నాను, అలాగే నేను ఎలిమినేట్ అయిపోయాను. ఆవిడ కొంచెం ఫీల్ అయింది, ఎందుకంటే మనిషి అంటేనే ఆశాజీవి, ఏదన్నా జరగచ్చు, ఏమో ఏమాత్రం అవకాశం ఉన్న బయట ప్రేక్షకులు నన్ను లైక్ చేసి నాకు ఓట్లేసి ఉండొచ్చు కదా, అంటే ఎక్స్పెక్ట్ చేయకపోవడం తప్పు కదా. అండ్ వారాలు అవసరం ఉన్నారు కాబట్టి బయట నుంచి ఏమో అంటే అదృష్టం, లక్, నా సైడ్ ఫేవర్ ఉంటే నేను అవ్వచ్చేమో కదా అన్న ఒక ఆశ ఉంటుంది కదా. సో ఆ ఆశతో ఏంటంటే ఆవిడ విన్నర్ అవుతుందని ఆవిడ ఎక్స్పెక్ట్ చేసింది. సో ఒక డౌట్ ఉంటుంది. సో మనిషి అన్నాక రెండు ఆలోచిస్తాయి, కీడెంచి మేలంచాలన్నప్పుడు ఆవిడ ఈ రెండు ఎంచుకుందనమాట. సో రెడ్ డ్రెస్ వేసాను, నేను విన్నర్ అవుతానని ఎలాగనుకుందో దీనివల్ల వెళ్ళిపోతున్నానేమో అని ఆవిడ అనుకుందట మనసులో మాట. సో కాబట్టి ఆవిడ బయటికి వెళ్ళేటప్పుడు నేను ఫస్టే అనుకున్నాను రెడ్ డ్రెస్ వేసాను, సో వెళ్ళిపోతానేమో అని అనుకున్నాను, అలాగే వెళ్ళిపోతున్నాను అన్నట్టుగా ఆవిడ అనుకుంటా బయటకు వచ్చేస్తుంది. వచ్చేటప్పుడు వచ్చే ఆవిడ వచ్చేయచ్చు కదా, నబీల్ని గెలుగుతుంది ఆవిడ. నేను సరదాగా చెప్తున్నాను, నబీల్ నువ్వు కూడా రెడ్ రెడ్ అంటే ఆ షర్ట్ మీద రెడ్ అక్కడక్కడ రెడ్ కలర్ ఉంటుంది కదా, సో నీది రెడ్ కలర్ ఉంది కాబట్టి నీకు డేంజరే, నువ్వు వెళ్ళిపోతావేమో నెక్స్ట్ అన్నట్టుగా ఒక మాట అంటది. మనోడు కొంచెం ఏంటర్ ఎలా అంటుంది అంటే ఆశ, ఆశ లేని మనిషి అంటూ ఉండడు, ఏదో ఒక ఆశ ఉంటుంది కదా. సో అక్కడ ఏంటంటే అతన్ని తీసుకుని ఆవిడ వచ్చేస్తారు. దీని తర్వాత దీని తర్వాత స్టెప్ వచ్చి ఫో ఇంకా ముగ్గురు మిగిలారు కదా. తర్వాత ప్రమోషన్ కోసం మన ఎవరు వస్తారు, విజయ్ సేతుపతి గారు వస్తారు. తర్వాత మంజు వారియర్ గారు, మంజు వారియర్ గారేనా, విజయ్ సేతుపతి అండ్ మంజు వారియర్ గారు వస్తారు. సో మంజు వారియర్ గారు కొన్ని కొన్ని సినిమాల్లో అంటే కన్నడ సినిమాల్లో కొంచెం మంచి హైలైట్ యాక్టర్ అనమాట. నాకు తెలిసి లూసిఫర్ ఏదో సినిమా అనుకుంటా, మరి కరెక్ట్ అయితే కాదు, ఎందుకంటే నేను సినిమాలో ఆవిడ యాక్టింగ్ బాగుంటుంది నా అభిప్రాయం. సో అందులో ఉన్నారని నేను అనుకుంటున్నాను. అలాగే విడుదల వన్ పార్ట్ వన్లో కూడా ఉన్నట్టున్నారు. సో అందుకే పార్ట్ టూలో ఆవిడ గురించి అంటే ఆ మూవీలో ఆవిడ ఉంది కాబట్టి దానికి విజయ్ సేతుపతి గారు అండ్ మంజు వారియర్ గారు ఇద్దరు కూడా వచ్చారు. సో ఇక్కడ విజయ్ సేతుపతి గారు తమిళ బిగ్ బాస్కి హోస్ట్గా చేస్తున్నారు, కమల్ హాసన్ గారు చేయట్లేదు. సో ఆయన హోస్ట్ ఆయనే తమిళ బిగ్ బాస్కి. సో అక్కడ నాగార్జున గారు కూడా అడుగుతారు. సో విజయ్ సేతుపతి గారి గురించి మాట్లాడినప్పుడు అక్కడ అవినాష్ ఏమంటాడంటే విజయ్ సేతుపతిని ఒకసారి ముట్టుకోవచ్చు అంటే వద్దంటారు నాగార్జున గారు. సో చివరిగా అయితే మాత్రం రోహిణి గారు వచ్చి ముట్టుకుంటారు, ఆయన్ని చేతికి ముద్దు పెడతారు. సో అక్కడ కొంచెం ఫీల్ అయినట్టు అనిపించింది అవినాష్. దాని తర్వాత వీళ్ళిద్దరిని కలిపి హౌస్లోకి వెళ్ళి థర్డ్ పర్సన్ తీసుకురావాలన్నట్టుగా చెప్తారు. సో ఈ మూమెంట్ జరగడానికి ముందు సిల్వర్ బ్రీఫ్ కేస్ గురించి అడిగినప్పుడు వాళ్ళ ముగ్గురు ఎవరో వద్దంటారు. సో అక్కడ అంటే అందరూ హౌస్ మేట్స్, పాత ఎక్స్ హౌస్ మేట్స్ ట్రై చేశారు కానీ నబీల్ తీసుకోలేదు. సో ఇక్కడ ఏంటంటే నబీల్ తీసుకుని ఉంటే బాగుంది, ఎందుకంటే ఆల్రెడీ తనని ఎప్పుడు పెట్టినా ఫస్ట్ సెకండ్ ప్లేస్లో ఎక్కువ గౌతమ్ గురించి చర్చ జరిగింది కానీ నబీల్ గురించి జరగలేదు. సో ఏదో ఒకటి ఏమో థర్డ్ ప్లేస్ వరకు వచ్చానేమో, ఏమన్నా అవకాశం ఉందనేమో అని తను అనుకుని ఉండొచ్చు. సో కాబట్టి తను తీసుకోలేదు, ప్రేక్షకుల నిర్ణయం ప్రకారం వెళ్తానన్నాడు. సో నబీల్ ఫీల్ అవుతాడు, ఎందుకంటే నబీల్ గురించి ఎందుకు చెప్తున్నానంటే తను చాలాసార్లు చెప్పాడు, మా అమ్మగారు నాగార్జున గారు రెండు చేతులు పట్టుకొని వచ్చినప్పుడు ఒక చెయ్యి నాది ఉండాలి, సో ట్రోఫీ ఎత్తాలన్నది వాళ్ళ అమ్మగారి కళ నా కళ అన్నది చెప్పాడు. సో అంటే అనుకోకుండా ఆ మెహబూబు ఆ డిస్కషన్ జరిగిన దాంట్లో తను ఉండడం, అక్కడి నుంచి గ్రాఫ్ డౌన్ అవ్వడం, తర్వాత వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ రావడం, సో దాంతోపాటు <laughs> తన గ్రాఫు, ఎందుకంటే అక్కడ గొడవ పెట్టుకునే ఛాన్స్ లేదు, వైల్డ్ కార్డ్ ఎవరు కూడా తనకి విరుద్ధంగా వెళ్ళిన వాళ్ళు ఎవరు లేరు. కొన్నాళ్ళు వెళ్తే నబీల్ గౌతమ్ మీదకి వెళ్ళాడు తప్ప, సో ఇటువంటి డిస్కషన్ జరగకపోవడం తనకు గేమ్ మైనస్ అయిందనమాట. గేమ్ మైనస్ అంటే తనకు అవకాశం నిరూపించుకోవడానికి అవకాశం రాలేకపోయింది. సో ఇక్కడ ఈ ఓజీ క్లాన్స్ అందరూ కూడా ఒకే గ్రూప్ మీద ఉండడం వల్ల వీళ్ళేమో నబీల్తో పెద్దగా డిస్కషన్ లేకపోవడం, సో తను ఏంటంటే అలా న్యూట్రల్గా ఉండిపోవడం వల్ల ఏంటంటే ఆ మైలేజ్ రావాల్సినంత రాలేదు. సో అందువల్ల నబీల్ అంటే బయట ఎక్కడ ఓటింగ్ చూసుకున్నా కూడా ప్రేరణ గారేమో థర్డ్ ప్లేస్లోని ఫోర్త్ ప్లేస్లో నబీల్ ఉన్నారు. అటువంటిది ఇక్కడ చేంజ్ అయిందన్నమాట. సో దానికే సోషల్ మీడియా ఏంటంటే ఇక్కడ ప్రేరణ గారి ప్లేస్లో నబీల్, నబీల్ ప్లేస్లో ప్రేరణ గారు వచ్చారు కాబట్టి నిఖిల్ అని గౌతంలో ఏదన్నా జరగచ్చని ఆ సస్పెన్స్ మెయింటైన్ అయితే జరిగింది చివరి వరకు. ఎందుకంటే ఆ వెబ్ ఏదైతే సోషల్ మీడియా ఓటింగ్లో నిఖిల్ ఉంటే కనుక అఫీషియల్ ఓటింగ్లో డిఫరెన్స్ వచ్చింది. ఆల్రెడీ నబీల్ అండ్ ప్రేరణ గారికి సంబంధించి ఓటింగ్ ఎలా డిఫరెన్స్ వచ్చింది, అలా డిఫరెన్స్ వచ్చి ఉంటుందన్న అభిప్రాయం అయితే కలిగింది. అందుకనే సస్పెన్స్ అలా కొనసాగుతూ ఉందన్నమాట. సీజన్ మీద హైప్ అంతగా లేకపోయినా సీజన్ విన్నర్ మీద అయితే మాత్రం హైప్ అయితే క్రియేట్ చేయగలిగింది. సో ఇక్కడ కన్నడం అన్న తెలుగు అన్న కాన్సెప్ట్ తీసుకొచ్చారు కాబట్టి యాక్చువల్గా ఏంటంటే న్యూట్రల్గా మనం అందరూ ఇండియన్సే కాబట్టి సో ఎవరు హౌస్లోకి ఎంటర్ అయిన తర్వాత గేమ్ ఎవరు బాగా ఆడుతున్నారో వాళ్ళని సపోర్ట్ చేయడం. సో హౌస్లో ఒక తెలుగు పర్సన్ అన్నది ఒక గౌతమ్ ఒక్కడే కాదు కదా, సో నబీల్ ఉన్నాడు, అవినాష్ ఉన్నాడు. సో ఇంతకుముందు ఎలిమినేట్ అయిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. సో అక్కడ మీరు ఎంచుకున్న విధానం ఏంటంటే హౌస్లో ఎవరి ప్రవర్తన బాగుంది, ఎవరైతే బాగా ఆడుతున్నారు, ఎవరు మీకు నచ్చారు అన్న దాని మీద వెళ్ళారు. చివరికి వాళ్ళే నెగ్గగలిగారు అనమాట. సో గౌతమ్ ఓడిపోవడానికి చాలా కారణాలు ఉన్నాయి. అందులో మెయిన్ కారణం ఏంటంటే నిఖిల్తో చాలామంది పోటీ పడ్డారు. అంటే రేసులో నిఖిల్ ఎప్పుడూ ఉంటానే ఉన్నాడు. సో ఎప్పుడు ఎలిమినేషన్లోకి వచ్చినా నిఖిల్, నిఖిల్తో పాటు నబీల్ ఉన్నాడు, నిఖిల్తో పాటు కొన్న టోటల్గా నబీల్కి ఆ మైనస్ అయితే జరగడం జరిగింది. సో అందువల్ల నబీల్ ఆ ప్లేస్లో లేకపోతే, లేదంటే విన్నర్ అలా రన్నర్ ప్లేస్లో ఉండవలసిన నబీల్, యాక్చువల్గా విన్నర్ ప్లేస్లో ఉండాలి నబీల్. సో అందుకే తను ఓడిపోవడానికి చాలా కారణాలు ఉన్నాయి. సో తనను తీసుకురావడానికి లోపలికి వచ్చిన మంజు వారియర్ గారు అండ్ విజయ్ సేతుపతి గారు నబీల్ని తీసుకుని వచ్చేస్తారు. సో నబీల్ కనీసం ఆ సిల్వర్ ఆ బ్రీఫ్ కేస్ ఏదన్నా తీసుకుని ఉంటే సరిపోను. సో మనం చెప్పడం ఈజీ, ఎందుకంటే లోపల ఉన్న వాళ్ళకి ఆశ ఉంటుంది కదా. సో విన్నర్ అయ్యేవాడిని అనవసరంగా ఆ బ్రీఫ్ కేసుతో వెళ్ళిపోవడం దేనికన్నా ఫీలింగ్ అయితే ఉంటుంటుంది. సో కాబట్టి అక్కడ నబీల్ తీసుకోకపోవడం, తర్వాత వీళ్ళిద్దరిని పంపించడం. సో విడుదల టూ మూవీ ప్రమోషన్లో భాగంగా వచ్చారు. సో ఆయన మాట్లాడేటప్పుడు విజయ్ సేతుపతి గారు ఎలా ఉంది, కమల్ హాసన్ గారు ప్లేస్ భర్తీ చేయడం అంత ఈజీ కాదు, హోస్ట్గా మీరు భర్తీ చేశారంటే అవును సార్ అన్నారు. సో ఇంకా లెర్నింగ్ స్టేజ్లో ఉన్నానని చెప్పారు ఆయన. సో కాబట్టి వాళ్ళు నబీల్ని బయటికి తీసుకొచ్చేస్తారు. నబీల్ వచ్చిన తర్వాత ఏమంటాడంటే, నాకు ఇంతవరకు ఈ స్టేజ్ వరకు రావడమే అదృష్టం అన్నట్టుగా మాట్లాడతాడు. సో నువ్వు విజయ్ సేతుపతి గారు లాంటి వారితో నువ్వు బయటకు వచ్చావు అన్నట్టుగా ఆయన చెప్తారు. సో తర్వాత ఆయన విజయ్ సేతుపతి గారిని అడిగితే ఒక ముద్దు పెడతారు. సో ఏదైతే అంటే నబీల్ అన్ని రోజులు ఉన్నందుకు ఒక యూట్యూబర్గా ఒక ఫాలోయింగ్ ఏదైతే సంపాదించుకుని హౌస్లో అన్ని రోజులు ఉండి బయటకు వచ్చిన విధానం బాగానే ఉంది. అంటే డిసప్పాయింట్ ఉండి పైకి నాగార్జున గారితో నేనేం ఫీల్ అవ్వలే, నేనేం ఫీల్ కాలే, నేనేం ఫీల్ కాలే అంటున్నా కూడా కళ్ళల్లో అది ఉంటుంది కదా. సో దగ్గర వరకు వెళ్ళి మిస్ అయిందంటే ఆ బాధ ఉంటుంది. సో ఎవరికన్నా బాధ ఉంటుంది. సో కాబట్టి బాధ కొంచెం ఉంటుంది. సో అక్కడ వాళ్ళ అమ్మగారు వాళ్ళ బ్రదరు కూడా వచ్చారు. సార్ నేను చాలా హ్యాపీగా ఉన్నాను, ఎందుకంటే ఇంతవరకు వచ్చి ఇన్ని రోజులు నేను ఉండి థర్డ్ ప్లేస్ వరకు ఉన్నానంటే నేను ఎంతకంత అచీవ్ సాధించినట్టుగా తను చెప్పుకుంటాడు. సో అక్కడితో నబీల్ బయటకు వచ్చేస్తారు. సో దీని తర్వాత రోహిణి గారు వచ్చి, సార్ మీరు అంటే నాకు చాలా అభిమానం సార్ మీకు అని ఆవిడ చెప్పడం. సో దాంతోపాటు ఆయన ముద్దు పెట్టుకుంటారు చేతి మీద. సో దీంతో అక్కడి నుంచి అంటే అవినాష్ కూడా ఒకసారి అడిగాడు కాబట్టి ఒకసారి దగ్గరికి రప్పించుంటే బెటర్ అని అనిపించింది. సో నాగార్జున గారు కొంచెం మందలించారు కాబట్టి అంతకు ముందు సారి మనోడు అడగడానికి ట్రై చేయలేదు. సో ఇక్కడితో నబీల్ థర్డ్ ప్లేస్ నుంచి బయటకు వస్తారు. ఇంకా మిగిలింది ఇద్దరే ఇద్దరు. సో అందులో ఎవరు మిగిలారు? గౌతమ్ అంటే నిఖిల్ మిగిలారు. సో ఇంకా డైరెక్ట్గా నాగార్జున గారే హౌస్లోకి వెళ్ళారు. హౌస్లోకి వెళ్ళి వాళ్ళిద్దరిని కూర్చోబెట్టి నేను గోల్డెన్ బ్రీఫ్ కేస్ తీసుకొచ్చాను, ఇందులో మీ ఇద్దరిలో ఒకలే విన్నర్ అవుతారు, ఒకలైతే రన్నర్ అవుతారు, కాబట్టి ఇది ఎవరన్నా తీసుకోండి అంటే కనుక గౌతమ్ ఏమన్నాడంటే నేను ప్రేక్షకుల ఓట్ల ప్రకారం వెళ్తాను తప్ప నేను అమౌంట్ కోసం రాలేదు అన్నట్టుగా తను చెప్పాడు. అలాగే నిఖిల్ ఏమన్నాడంటే సార్ మీరు cash prize fifty five lakhs ప్రకటించారు కదా, ఒకవేళ ఆ బ్రీఫ్ కేసులో ఫిఫ్టీ ఫైవ్ ల్యాక్స్ ఉన్నా నాకు వద్దండి, జనాల ఓటింగ్ ప్రకారం నేను వెళ్తానని నిఖిల్ చెప్పాడు. వీళ్ళిద్దరు చెప్పిన కాన్ఫిడెంట్ విధానం అయితే బాగుంది. సో ఇక్కడ లాస్ ఎవరు అయ్యారు అంటే కనుక అంతవరకు మనకు తెలియదు కదా రన్నర్ విన్నర్ ఎవరు అవుతారు కాబట్టి ఒక స్మార్ట్ నిర్ణయం తీసుకోలేదు. సో గౌతమ్ ఎలాగ తీసుకోడు, కానీ ఏంటంటే అంటే అంటే మనకు చెప్పడం ఈజీయే, ఎందుకంటే అక్కడ సిచ్యువేషను మనం వన్ పర్సెంట్ నెగ్గుతాం కదా, అనవసరంగా దేనికి తీసుకోవడం. సో అమౌంట్ తీసుకున్నాడంటే మొత్తం వెర్షన్ మారిపోద్ది కదా, అంటే ప్రేక్షకుల నిర్ణయానికన్నా నువ్వు అమౌంట్ కోసం వచ్చావన్న ఈ నిందలు కూడా ఉంటాయి. అంటే మనం ఒకలాగా ఆలోచిస్తే అవతల వాళ్ళు వేరేగా ఆలోచిస్తారనమాట. సో కాబట్టి రెండో రకం కూడా ఆలోచించవచ్చు కదా. ఇప్పుడు దాకా వచ్చి బ్రీఫ్ కేసు పట్టుకుని వెళ్ళిపోయాడు అనుకో, అంటే గౌతమ్ జనాల అభిమానం కన్నా ఆ బ్రీఫ్ కేసు కోసం ఆ డబ్బు కోసం అన్ని రోజులు ఉన్నాడు అన్న మాట అనేస్తారు. సో అది తీసుకోవడం కూడా కష్టమే. కాబట్టి అటు నిఖిల్ అన్నా ఇటు గౌతమ్ అన్నా కూడా అది తీసుకోలేదు. ఎందుకంటే ఎందుకు వచ్చింది, విన్నర్ మనం అవుతామన్న ఫీలింగ్ ఉంది. సర్లే ఇంకా మీరు అమౌంట్ ఇందులో ఎంత ఉన్నదన్నది కూడా తెలుసుకోవడానికి ఇష్టపడకుండా వద్దని చెప్పేస్తున్నారు మీరు, సరే అని చెప్పేసి ఆయన కొద్దిగా ప్రెజర్ అయితే ఏమి ఇవ్వలేదు. సో గౌతమ్ని అడిగారు కానీ పెద్దగా ప్రెజర్ పెట్టలేదు. సో బాక్స్ పక్కన పెట్టేసి వీళ్ళిద్దరూ కలిసి తీసుకుని నాగార్జున గారు ఆ లైట్స్ ఆపేసిన తర్వాత ఆ క్రాకర్స్ ఏదైతే ఉందో దాని వెలుగులో ఆయన బయటకు వచ్చేస్తాడు. సో ఇక్కడ ఏంటంటే ఆ చేతిలో ఒక చేయి కింద నబీల్ ఉందాలనుకున్నాడు, కప్పు ఎత్తేటప్పుడు కూడా నబీల్ ఉండాలని అనుకున్నాడు. కానీ సో మనం అన్నీ అనుకున్నట్టు జరిగితే లైఫ్ ఏమవుతుంది, సో కాబట్టి చేంజ్ అయితే అయింది. సో ఆ ప్లేస్లో గౌతమ్ వచ్చాడు. సుడి అంటే ఇక్కడ అవినాష్ సుడిగాడే కానీ అవినాష్ లాగా గౌతమ్ కూడా ఒక సుడిగాడే అనమాట. సో ఇలా బయటకు వచ్చిన తర్వాత ఆల్రెడీ నాగార్జున గారు మణికంఠ అని గౌతమ్ అని అనుకుంటున్నాను విన్నర్ సార్ అన్నప్పుడు అన్నది. సో నీ వల్ల ఎలిమినేట్ అవ్వాల్సి బయటకు వచ్చేవలసినోడు నువ్వు ఎలిమినేట్ అయ్యి బయటకు వచ్చేసావు, నువ్వు ఇచ్చిన ఛాన్స్ కాబట్టి ఆ రోజు నుంచి తను గేమ్ చేంజ్ చేసుకున్నాడు కాబట్టి ఈ స్థాయి వరకు వచ్చాడని అటు మణికంఠ అంటాడు, అలాగే నాగార్జున గారు చెప్తారు. సో ఇద్దరిని బయటికి తీసుకొచ్చి స్టేజ్ మీద తీసుకొచ్చిన తర్వాత సో మీ ఇద్దరిని విన్నర్గా ప్రకటించడం కోసం మీకు కప్పు ఇవ్వడం కోసం గేమ్ చేంజర్ ఒక మూవీ ప్రమోషన్లో భాగంగా రామ్ చరణ్ గారిని తీసుకుని వచ్చారు. సో హౌస్లోకి అదే ఇంతమంది ఉన్నారు కదా, సో ఇంతమందిలో వీళ్ళిద్దరిని మిగిలారు కాబట్టి వీళ్ళిద్దరిని ఆయన తీసుకొచ్చిన తర్వాత గేమ్ చేంజర్ మూవీలో ప్రమోషన్లో భాగంగా రామ్ చరణ్ గారు వచ్చారు. వచ్చిన తర్వాత వాళ్ళిద్దరితో మాట్లాడి ఈయన కూడా మాట్లాడి ఆయన మాట్లాడిన తర్వాత ఫైనల్గా ఏంటంటే విన్నర్ ఎవరంటే నిఖిల్ చేయి పైకి ఎత్తుతారు, సో గౌతమ్ చేయి వదిలేస్తారు. సో అక్కడ పక్క నుండి భుజం తట్టుతాడు రామ్ చరణ్ గారు. ఎందుకంటే ఆయన అంటే ఎవరన్నా ఓటమి చెందినప్పుడు అంతవరకు వచ్చారు కాబట్టి ఏమన్నా ఫీల్ అవుతారని ఆయన భుజం తట్టుతాడు ఆయన. సో టోటల్గా విన్నర్ అయితే మాత్రం నిఖిల్ అయిపోయాడు, రన్నర్గా గౌతమ్ మిగిలిపోయాడు. సో ఎవరు ఎక్కువ ఎవరు తక్కువ అని కాదు, సో వాళ్ళ ప్రయత్నం వాళ్ళు చేశారు, ఓటింగ్ పడిన విధానం ప్రకారం. ఇక్కడ మైనస్ ఏమన్నా ఉన్నదంటే కనుక గౌతమ్కి, సో ఎక్కువగా ప్రచారం జరిగింది తెలుగు కన్నడాని ప్రచారం చేశారు. సో అది ఎంత నెగిటివ్ అయిందో మరి నాకు తెలియదు, సో దాని గురించి నేను కామెంట్ చేయను. కానీ నేను ప్లస్ అయింది ఎక్కడ అని అనుకుంటే నిఖిల్కి ఎప్పుడైతే సోలో ప్లేయర్ సోలో ప్లేయర్ అని చెప్పేసి ఆయన సోలోగా మిగిలిపోయారు గౌతమ్ గారు. ఎందుకంటే తన ఓట్ బ్యాంక్ ఏదైతే ఉందో తన నిలకడగా ఉన్న ఆ ఓట్ బ్యాంక్ ఏదైతే పడింది కానీ వేరే వాళ్ళ ఓటు బ్యాంక్ వచ్చి గౌతమ్కి కలవలేదన్నమాట. సో ఇది మైనస్. సో ఎందుకంటున్నానంటే గౌతమ్ ఓడిపోవడానికి గల కారణాల్లో మెయిన్ పాయింట్ ఏదన్నా ఉంటే ఇదే. ఎందుకంటే ఇటుపక్క బయటికి వెళ్ళిపోయిన పృథ్వీ ఓటింగ్ కానీ, యష్మి గారు ఓటింగ్ కానీ, సో ఇటువంటి ఓటింగ్, సోనియా గారు ఓటింగ్, అంటే ఇలాగ ఉన్న ఫ్యాన్ బేస్ అందరూ కూడా కలిసి చిన్న చిన్న కాలువలో కలిసి ఒక మహానదిగా ఏర్పడినట్టు ఇక్కడ ఏంటంటే ఓన్లీ ఒకటే ఉండిపోయింది. సో టేస్టీ తేజది కలలేదు, ఇటు రోహిణి గారిది కలలేదు. ఎందుకంటే తను ఎంతసేపు సోలో ప్లేయర్ సోలో ప్లేయర్గా ఉండిపోయాడు కాబట్టి ఈ ఈ బేస్ దెబ్బేసిందని నా పాయింట్. సో మీకు ఎంతమందికి కరెక్ట్ అనిపిస్తే కింద కామెంట్ చేయండి. సో మెయిన్ అక్కడ మైనస్ అయింది. సో అది కాకుండా మరి బిగ్ బాస్ ఎవరికి ప్రయారిటీ అని అనుకున్నారో లేదో తెలియదు, నాకైతే నా విశ్లేషణ ప్రకారం ఇక్కడ మైనస్ అయి ఉండొచ్చు అని నా అభిప్రాయం. సరే, టోటల్గా ఇద్దరు ఒకటే కాబట్టి ఇద్దరిలో ఒకరు విన్నరు ఒకరు రన్నర్ అవ్వాలి. సో ఇక్కడ ఏంటంటే లక్ కూడా లక్ లక్ ఫ్యాక్టర్ కూడా ఒకటి ఉంది కాబట్టి అక్కడ నిఖిల్ విన్నర్ అయ్యాడు. సో ఇక్కడ గౌతమ్ అయితే రన్నర్ అయ్యాడు. సో నూట ఐదు రోజుల జర్నీలో భాగంగా నూట ఐదు రోజులు హౌస్లో ఉన్నాడు నిఖిల్. ఆల్మోస్ట్ ఏడు ఐదులు ముప్పై ఐదు రోజులు థర్టీ ఫైవ్ డేస్ వెనకాల స్టార్ట్ అయ్యాడేమో గౌతమ్ అనమాట. సో కాబట్టి ఓకే, ఎవరిది ఏదైనా విన్నర్గా అయితే మాత్రం నిఖిల్ అయితే వచ్చాడు. సో ఇక్కడ చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే ఫిఫ్టీ ఫైవ్ ల్యాక్స్ అంటే ట్యాక్స్ కట్టింగ్ ఏదన్నా అయితే అవ్వాలేమో తప్ప దాంట్లో వాటాదారులు అయితే మాత్రం హౌస్లో ఒక్కరు కూడా దాంట్లో అమౌంట్ వాటాదారుడిగా ఎవరు వెళ్ళలేదు. సో కాబట్టి నిఖిల్కి అయితే బెనిఫిట్ అయితే విన్నర్గా బెనిఫిట్ అయితే అంటే కప్పుతో పాటు ఆ చెక్ కూడా వచ్చింది కాబట్టి కటింగ్లు ఏమీ లేకుండా చెక్ అయితే వచ్చింది. సో మిగతా హౌస్ మేట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇంత అంతా పంచుకోకుండా మొత్తం ఆ అమౌంట్ ఏదైతే ఉందో ఒక్కడికే చెందిందనమాట. ఇది మాత్రం అంటే మిగతా సీజన్తో పోల్చుకుంటే ఇది మాత్రం ఇందులో నిఖిల్ అయితే అదృష్టవంతుడు అన్నట్టుగా నాకు అనిపించింది. సో నిఖిల్ ఒక స్టేట్మెంట్ కూడా ఇచ్చాడు, ఏంటంటే తెలుగు వాళ్ళందరూ నన్ను హక్కును చేర్చుకుని నా వాడే అనుకుని నన్ను గెలిపించారు. సో కాబట్టి అది హౌస్లోనే చెప్పాడు. హౌస్ నుంచి బయటకు వచ్చిన తర్వాత కూడా అందరికీ కృతజ్ఞతలు చెప్పాడు. సో ఇక్కడైతే నిఖిల్ ఇక్కడితో విన్నర్ అయిపోయాడు. ఓకే, సో ఇంకా రామ్ చరణ్ గారు వరకు వస్తే కనుక ఆయన విన్నర్కి కప్పు దాంతోపాటు చెక్ ఇచ్చారు. అలాగే గౌతమ్ని జస్ట్ భుజం మీద తట్టాడు. సో అంటే విన్నర్ అయితే ఓకే, కానీ రన్నర్ కూడా తక్కువేం కాదు, ఎవరొకరు అవ్వాలి కాబట్టి తను అయ్యాడు. నెక్స్ట్ వచ్చి ఏంటంటే ఆ శేఖర్ బాషా గారు ఇక్కడ నాగార్జున గారికి సంబంధించి ఏవి రామ్ చరణ్ అడిగి అదే ఆయన అడిగినట్టు, సో ఆయన అడిగిన తర్వాత ఏవి ప్లే అవుతుంది. ఏవిలో ఏంటంటే శేఖర్ బాషాకి అబ్బాయి పుట్టారు అన్నది ఏదైతే ఉందో ఆ సీన్ పడింది. సో దాని తర్వాత నేను ఇక్కడ షోకి వచ్చి వన్ అవర్ అవ్వలేదు, అప్పుడే మా అమ్మాయి గుర్తొస్తుంది. సో అలాంటిది మీరు హౌస్లో అన్ని రోజులు ఉండడం అన్నది మామూలు విషయం అయితే కాదు అన్నట్టుగా ఆయన చెప్పుకొని వచ్చారు. అలాగే ఫస్ట్ వీళ్ళందరూ ఎక్స్ హౌస్ మేట్స్ మీకు తెలుసు అని చెప్పేసి వాళ్ళని పరిచయం చేయడం మొదలెడితే అందులో గంగవ్వ గారు నాకు తెలుసు, ఆవిడ హౌస్లో అదే సారీ షూటింగ్ సంబంధించి ఆ సినిమాకి సంబంధించి గంగవ్వ గారు నన్ను తిడతా ఉంటారు, ఆ తిట్టి సీన్ షూట్ అయ్యింది. అలాగే రోహిణి గారు కూడా మీరు నాతో నటించారు అన్నట్టుగా ఆవిడ చెప్తారు. తర్వాత అవినాష్ అంటే ఆయన మధ్యలో లేచి చిరంజీవి గారిని ఇమిటేట్ చేస్తూ ఉంటే నేను రామ్ చరణ్ ఉండగా నువ్వు చిరంజీవి గారిని ఇమిటేట్ చేస్తావని చెప్పేసి చిన్న సెటైర్ వేస్తారు. తర్వాత సాయి కుమార్ గారిని, తర్వాత రాజశేఖర్ గారిని ఇమిటేట్ చేస్తాడు. సరే, దీని తర్వాత వచ్చి టేస్టీ తేజ గురించి మాట్లాడితే, టేస్టీ తేజ నీది అల్లు శిరీష్ నీది సంబంధించి నేను నీ వీడియోస్ చూస్తూ ఉంటాను అన్నట్టుగా చెప్పడం, చాలా హ్యాపీ సార్ అన్నట్టుగా టేస్టీ తేజ అనడం. తర్వాత మెహబూబ్ గురించి మాట్లాడుతున్నప్పుడు మెహబూబు అంటే నాకు తెలుసు సార్, మెహబూబు ఆ మెహబూబ్ నాకు తెలుసు సార్ అని చెప్పడం. సో మెహబూబ్ని నాగార్జున గారు మా ఇద్దరిలో డ్యాన్స్ ఎవరు బాగా వేస్తారంటే రామ్ చరణ్ గారు ఏం చేస్తారంటే ఆ వేలుతో సైగ చేసి ఈయననే చెప్పే ఎందుకు తలపోటు అన్నట్టుగా ఆయన అనడం, లేదు చరణే బాగా చేస్తాడని ఏమో ఆయన చెప్పడం. సో అలాగా ఒక్కొక్క హౌస్ మేట్స్ని పరిచయం చేసుకుంటూ వెళ్ళారు. సో మనకు ఎంతవరకు చూపించారు అంతవరకు మాట్లాడడం. సో ఫైనల్గా ఏంటంటే ఇదంతా అయిపోయిన తర్వాత విన్నర్గా నిఖిల్కి ఆ చెక్ అమౌంట్ ఇచ్చేసి ఇక్కడతో ఎపిసోడ్ని అయితే క్లోజ్ చేస్తారనమాట. అంటే ఫలితం మన చేతుల్లో ఉండదు, ఎందుకంటే ఇప్పుడు బయట ఓటింగ్ అంటే okay, so Bigg Boss official voting ఎలా ఉందో మనకు తెలియదు, మిస్డ్ కాల్ అలర్ట్ ఎలా ఉందో మనకు తెలియదు. అందుకే అంటున్నాను ఈ అన్నిటితో పాటు లక్ కూడా మనకి ఎంతో కొంత సహకరిస్తే విన్నర్ అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి. సో ఇక్కడ లక్ సహకరించలేదు అని అంటే కనుక గౌతమ్ విషయంలో కనుక లక్ చాలా ఫేవర్ చేసిందనే చెప్పాలి. ఎక్కడో ఎలిమినేట్ అవ్వాల్సిన పర్సన్ దగ్గర అతని బదులు వేరే అతను ఎలిమినేట్ అయిపోయి బయటికి రావడం, అతను ఎలిమినేట్ అంటే తన అవకాశం తనకి ఇచ్చాడు మనకంటే. సో దాని ద్వారానే ఎన్ని వారాలు హౌస్లో ఉన్నాడంటే అక్కడ లక్ ఫేవర్ చేసినట్టే. సో కంటిన్యూషన్ ఒక రెండు మూడు ఎపిసోడ్లు అనుకుంటా గౌతమ్ నేను సోలో ప్లేయర్ని నేను సోలో ప్లేయర్ని అని చెప్పుకోవడం. సో దాంతోపాటు కొన్ని అసందర్భంగా ఎక్కడన్నా కొన్ని నెగిటివ్ అయ్యిందేమో నాకు అనిపించింది. ఎందుకంటే టేస్టీ తేజ విషయంలో కానీ తర్వాత పృథ్వీ విషయంలో కానీ కొంచెం కావాలని గొడవ పెట్టుకుంటున్నట్టు. సో అంటే అది మామూలుగా జరిగి ఉండొచ్చు కానీ కొంతమందికి సో అంటే అటువంటి ఎపిసోడ్స్ కొన్ని తర్వాత వాడుకున్న యష్మి గారిని, సో యష్మి అంటే ఆ పదం అంటే ఆయన గేమ్ పరంగా అన్నది అంటే వేరేగా వెళ్ళిపోయింది, తర్వాత మూసుకుని కూర్చో, ఇటువంటి ఒక రెండు మూడు ఎపిసోడ్లు కొంచెం నెగిటివ్ అవడం. నెక్స్ట్ ఏంటంటే మిగతాది అంటే కన్నడ తెలుగు పాయింట్ తీసుకుని వచ్చిన నాకు ఎక్కువగా అనిపించింది ఏంటంటే బయటకి ఎలిమినేట్ అయిపోయిన పర్సన్స్ ఓటింగ్ నిఖిల్కి ప్లస్ అవ్వడం వల్ల గౌతమ్ ఓడిపోయాడేమో అని నా అభిప్రాయం అది. సో నా అభిప్రాయం కరెక్ట్ అని కాదు, కానీ నాకున్న విశ్లేషణ ప్రకారం గౌతమ్ ఎందుకు ఓడిపోయాడు అంటే కనుక నిఖిల్కి మిగతా హౌస్ నుంచి బయటకు వెళ్ళిన వాళ్ళు ఎంతో కొంత క్లోజ్నెస్ ఉంది కాబట్టి ఆ ఓటింగ్ నిఖిల్కి పడడం వల్ల, సో ఇక్కడ ఎక్కువ కన్నడ నుంచి కూడా ఆయనకి ఓటింగ్ పడడం వల్ల, అలాగే ఎక్కువ సీరియల్ చూసి ఆడియన్స్ ఎవరైతే ఉన్నారో ఆ ఓట్స్ కూడా నిఖిల్కి పడడం వల్ల నిఖిల్ విన్నర్ అయ్యాడని నా అభిప్రాయం. సో నా రివ్యూ కనుక మీకు నచ్చినట్టే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, ఓ లైక్ కొట్టండి. మీరు సబ్